హాయ్, హలో, నమస్తే. నేను మీ Mahesh Kumar. Welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే ఫైరింగ్లో ఉపయోగించేటటువంటి వివిధ రకాల టార్గెట్ బోర్ల గురించి. మరెందుకు ఆలస్యం, let's start the video. ముందుగా టైప్స్ ఆఫ్ టార్గెట్స్. ముఖ్యంగా టార్గెట్స్ ఐదు రకాలుగా చెప్పుకుంటాం. అందులో ఒకటి two into two target, four into four target, snap target, figure two target, figure eleven target. ఇప్పుడు ఒక్కొక్క టార్గెట్ గురించి కూలంకుషంగా తెలుసుకుందాం. ముందుగా first one two into two target. దీని యొక్క డయామీటర్ ఎక్కడ చూసినా రెండు ఫీట్లు ఉంటుంది కావున దీన్ని టూ ఇంటూ టూ టార్గెట్గా పిలుస్తారు. దీని ద్వారా point two two rifle fire చేయడానికి ఉపయోగిస్తారు. ఆ తర్వాత next target four into four target. దీనిని లాంగ్ రేంజ్ వెపన్స్ ఫైర్ చేయడానికి ఉపయోగిస్తారు. దీని యొక్క డయామీటర్ ఎక్కడ చూసినా ఫోర్ ఇంటూ ఫోర్ ఉంటుంది కావున దీన్ని ఫోర్ ఇంటూ ఫోర్ టార్గెట్గా పిలవడం జరుగుతుంది. స్నాప్ టార్గెట్. స్నాప్ టార్గెట్ అనేది కొన్ని సెకండ్ల కాలం పాటు మాత్రమే ఫైరర్కి కనిపించి కనిపించకుండా మాయమవుతుంది కావున దీన్ని స్నాప్ టార్గెట్గా పిలుస్తారు. స్నాప్ టార్గెట్లో బుల్లెట్ తగిలే స్థానాల ఆధారంగా మూడు రకాలుగా విభజించడం జరుగుతుంది. దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ తర్వాత next target figure two target. ఇది పక్కన ఇమేజ్లో చూపిన విధంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ fig 11 Target. ఇది మనిషి రూపంలో ఉన్నటువంటి టార్గెట్. దీనిపై కార్బన్ లాంటి వెపన్లు ఫైర్ చేయడం జరుగుతుంది. ఇది షార్ట్ రేంజ్ వెపన్స్ మాత్రం ఉపయోగించే టార్గెట్గా చెప్పవచ్చు. బుల్లెట్ తగిలే స్థానం ఆధారంగా టార్గెట్లో వివిధ భాగాలు ఉండడం జరుగుతుంది. అదేంటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.